డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే మొట్టమొదటి S marketing global digital marketing and software solutions. MTech చదువుకొని ఏదో ఒక ఉద్యోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఉద్యోగాల వేటలో పడే యువకులు ఎంతోమంది. తల్లిదండ్రులు కూడా తాము ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి తమ అబ్బాయి కూడా ఉద్యోగం చేయాలనే ఉద్దేశంతో ఉంటారు. కానీ ఇక్కడ పూర్తి వ్యతిరేకంగా తల్లిదండ్రులు కుమారుడిని ప్రోత్సహిస్తూ బిజినెస్ రంగంలో కొనసాగించడానికి ఒప్పుకున్నారు. గిడ్డి జగన్మాత యేసురత్నం కుమారుడైన సుమంత్ S marketing global marketing and software solution ఎండీగా business రంగంలోనే దూసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు. సుమంత్ ఎంతో మందికి ఉపాధి కల్పించడానికి తాను చేస్తున్న బిజినెస్ ఉపయోగపడుతుందని, అనేక మందికి ఆదర్శంగా నిలబడాలనే ఉద్దేశంతో ఈ మార్కెటింగ్ రంగంలోకి వచ్చానని అన్నారు. సుమంత్ను ఆదర్శంగా తీసుకోవాలని పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ అన్నారు. ఈ విధంగా బిజినెస్ రంగంలో రాణించాలని ప్రారంభోత్సవానికి విచ్చేసిన పెద్దలు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని ఎండి సుమంత్కు శుభాకాంక్షలు తెలియజేశారు.
డిజిటల్ మార్కెటింగ్ ఓపెన్ చేస్తున్నటువంటి మా మేనల్లుడు సుమంత్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇది ఏర్పాటు చేయడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి విషయంగా భావిస్తున్నా. ఎందుకనంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ డిజిటల్ మార్కెటింగ్ ప్రజలకు ఎంత అవసరమో దాన్ని ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఓపెన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా ఇది అందుబాటులో ఉండేటట్లు దీన్ని అందరూ ఉపయోగించుకుంటానికి మా మేనల్లుడు అయినటువంటి ప్రశాంత్, ఇది సుమంత్ ఇది ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించినటువంటి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా, అంటే వాళ్ళ గతంలో ఎంప్లాయీస్ అయినా కూడా వాళ్ళ అబ్బాయిని బిజినెస్ రూట్లో నడిపిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Yeah, నా పేరు సుమంత్ సాదే అండి. సో మాది అమలాపురం అండ్ నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి ఎంటెక్. సో నాకు ఎంటర్ప్రినర్గా ఎదగాలని చెప్పి చిన్నప్పటి నుంచి కోరిక. సో ఏదో ఒక బిజినెస్ చేయాలి. సో నాకు జాబ్ ఓరియంటెడ్ మైండ్ సెట్ అయితే కాదు. సో అలా అని చెప్పి బిజినెస్ అంటే మనం ఒకటి చదువుకొని చదువుకు రిలేటెడ్ కాకుండా ఏదో చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. సో నేను చదివినటువంటి నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంటెక్ కంప్యూటర్ సైన్స్. సో దానికి రిలేటెడ్గా నాకు సాఫ్ట్వేర్ మీద అలాగే డిజిటల్ మార్కెటింగ్ మీద కూడా కొంచెం ఇంట్రెస్ట్ రావడం, సో నేను దాని మీద కొంచెం డెప్త్గా నేను అనాలిసిస్ చేసి సో నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. అండ్ అలాగే ఎంటర్ప్రీనర్గా నా జర్నీ అమలాపురంలోనే స్టార్ట్ చేయాలనేది కూడా ఇంటెన్షన్. సో అమలాపురంలో డిజిటల్ మార్కెటింగ్ అనేది కూడా ఇంట్రడ్యూస్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేసి బిజినెస్ పీపుల్ని small scale to large scale అందరి బిజినెస్ని కూడా మనం సపోర్ట్ చేస్తూ డిజిటల్గా డెవలప్ చేయాలనేది నా కాన్సెప్ట్. సో మనం ప్రొవైడ్ చేసే సర్వీసెస్ వచ్చేసి website design from Website design to social media, software development, అలా చాలా సర్వీసెస్ ఉన్నాయి. సో మన సర్వీస్ గురించి డీటెయిల్గా మీరు తెలుసుకోవాలనుకుంటే W W W dot S marketing global dot com అనే వెబ్సైట్లో మా సర్వీసెస్ గురించి డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా ఆఫీస్ వచ్చేసి Green City, near S P office. So మీరు ఎనీ టైం విజిట్ చేయొచ్చు. సో మా డిజిటల్ మార్కెటింగ్ అనేది మేజర్గా ఫోకస్ చేసేది బిజినెస్ పీపుల్ గురించి. So business from small scale to large scale, any business. So మీ బిజినెస్ని డిజిటల్గా ప్రమోట్ చేసి, మీకు లీడ్స్ కానీ సేల్స్ కానీ జనరేట్ చేసి, మీ బిజినెస్ డెవలప్ చేసేలా మేము సపోర్ట్ చేస్తాం. సో మా సర్వీసెస్ గురించి మీరు డీప్గా తెలుసుకోవాలనుకుంటే మా ఈమెయిల్స్, మా వెబ్సైట్స్ అన్నీ కూడా మీకు మేము అవైలబుల్గా పెడతాము. సో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thanks.
So అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన సుమంత్ yes marketing and digital agency inauguration అయితే జరిగింది. అండ్ it's very honour, ఎందుకంటే చాలా young youth and entrepreneurs are coming to Amalapuram. అలాగే ఈ ఎస్ మార్కెటింగ్ అండ్ డిజిటల్ కంపెనీని అందరూ కూడా సర్వీసెస్ యూజ్ చేసుకోవాలి. He's creating mobile apps and also digital marketing and so website analytics and also websites. So అన్ని సంబంధించిన డిజిటల్ మార్కెటింగ్ మన సుమంత్ ఎస్ఎస్ మార్కెటింగ్ జరుగుతుంది. So and he's also a very young young lad with innovative ideas. So ఈ సర్వీసెస్ అందరూ కూడా వాడుకుంటారని చెప్పి, అలాగే ఎంకరేజ్ చేస్తారని చెప్పి తెలియజేస్తూ అందరూ ధన్యవాదాలు and wishing Sumanth very all the best the.
Accountant ఆఫీసర్గా నేను వర్క్ చేస్తున్నానండి. మా ఒక్కడే బాబు సుమంత్ చిన్నప్పటి నుంచి కూడా బిజినెస్ పట్ల చాలా ఆసక్తికరంగా ఉండేవాడు. అంటే మేము త- మా అభిప్రాయం నా బాబు మీద ఎప్పుడు మేము రుద్దలేదు. నువ్వు ఏదో ఐఏఎస్ అవ్వాలి, ఇంకా ఏదో అవ్వాలి, ఇదో చేయాలని మేము అనలేదు. బాబు అభిప్రాయాన్ని మేము కూడా ఆ, అంగీకరించి బాబుకి ఇష్టమైన ఆ, ఇదే దాన్ని మేము ప్రోత్సహించాము. చిన్నప్పటి నుంచి కూడా బిజినెస్ అంటే బాబుకి ఆసక్తి, మక్కువ. ఆ, తను ఎప్పుడు అనేవాడు, మనమే కాదు మనతో పాటు నలుగురు ఎదగాలి, నలుగురికి అవకాశాలు కల్పించాలని బాబు అంటూ ఉండేవాడు. ఆ అభిప్రాయాన్ని మేము ఆ, అంగీకరించి బాబుకి ఇష్టమైన రీతిలోనే మేము ప్రోత్సహించాము. ఆ, ఇది ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొట్టమొదటి డిజిటల్ మార్కెటింగ్ సాఫ్ట్వేర్ కంపెనీ అని నేను అనుకుంటున్నాను. ఇది ఇంక ఇదే కాదు, ఇంకా ఎన్నో బ్రాంచెస్ మేము ఓపెన్ చేయాలనుకుంటున్నాం. బాబు ఇంకా ఇంకా ఎదిగి అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాడని మేము ఆశపడుతున్నాం. ఈ మన యువత అందరూ కూడా ఇప్పుడు మనకి కోనసీమ జిల్లాలో అయితే చాలామంది యువత వేరే వేరే పనులు చేసుకోవడానికి వేరే ఊర్లు వెళ్ళిపోతున్నారు. అది ఎక్కువ బెంగళూరు, హైదరాబాద్ అలా వెళ్ళిపోతున్నారు సార్. అలా కాకుండా యువతకి మనం చాలామందికి ఇక్కడ కొన్ని అవకాశాలు ఇస్తే వాళ్ళు ఇక్కడే తల్లిదండ్రుల దగ్గర ఉన్న ఊర్లో కూడా వర్క్ చేసుకుంటారనే ఆశ. అనేక మందికి కూడా మనం కూడా ఉద్యోగ అవకాశాలు దీంట్లో కూడా కల్పించవచ్చు ఏ, అనేసి కోరుకుంటున్నాము.